చూడండి, పప్పు అండి, పెసరపప్పు, మన పెసలతో తయారు చేసుకునే పప్పు అండి ఇది. ఈ పప్పు ఇది తయారు చేసే విధానం ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాండి. ఈరోజు Piduguralla cooking channelలో మంచి ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వచ్చానంటే ఏంటిదంటే పెసరపప్పు అండి. పెసలతో పప్పు చేయబోతున్నాను. సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ కుక్కర్ పెట్టుకోవాలండి.
ఫస్ట్ కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకొని ఒక కప్పు పెసలండి. మీరు ఎంతమంది ఉంటే అంతమంది అండి. నేను ఇదిగోండి ఈ కప్పుతో ఒక కప్పు పెసలు పోస్తున్నా. ఇవి లైట్గా వేయించుకోవాలండి మనం. చూడండి, లైట్గా కొంచెం కలర్ కొంచెమేనండి, లైట్గా వేయించుకోవాలి. పెసలు వేయించుకుంటే టేస్ట్ వచ్చిందండి, పప్పు చాలా టేస్ట్ వచ్చింది. అందుకని లైట్గా కొంచెం వేయించుకుంటే బాగా టేస్ట్ వచ్చింది. చూడండి, చక్కగా మనకి పెసలన్నీ ఏగిపోయినాయండి. పెసలన్నీ ఏగిపోయినాయి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాసు వాటర్. ఇదిగోండి టమాటా ముక్కలు పప్పులోకి నీళ్ళు పోసుకున్నాం కదండి మనం పెసలు వేయించుకొని దాంట్లోకి 3 టమాటాలు అండి. టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అందుకని 3 టమాటాలు, 3 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిగడ్డ అండి. ఇదిగోండి కొంచెం చింతపండు అండి, ఎంతో ఒక్కరా వేసుకోవాలండి. పసుపు ఒక అర పావు స్పూను పసుపు అండి. ఇదిగోండి పావు స్పూను పసుపు వేసి మనం 3 విజిల్ కానీ 4 విజిల్ కానీ వచ్చేటట్టు విజిల్ పెట్టుకోవాలండి. ఇదిగోండి మనం అన్నీ వేసాం కదా, ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలి. 4 కానీ 5 కానీ అండి, పప్పు కదా 5 వేస్తే విజిల్ పప్పు బాగా మెత్తగా ఉడికిపోయిద్దండి. 5 విజిల్ వచ్చేదాకా చూద్దాం. చూడండి చక్కగా మనకి పప్పు ఉడికిపోయిందండి. ఉడికిపోయాక విజిల్ తీసేసి ఇదిగోండి విజిల్ చల్లారాలండి. చల్లార్చినాక తీసేసి పప్పు చూద్దామండి. అదిగోండి చూడండి పప్పు ఇదిగోండి ఉడికిందండి. మనకి పప్పు ఉడికేసింది, పప్పు ఉడికేసింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారం అండి, లైట్గా పచ్చిమిరకాయలు వేసుకున్నాం కాబట్టి లైట్ కారం వేసుకోవాలి. లైట్గా కారం, తగినంత ఉప్పు అండి, మనకి ఎంత సరిపోతే అంత ఉప్పు. ఇది ఇప్పుడు ఎనుపుకున్నామండి, పప్పు ఎనుపుకున్నాం. చూడండి చక్కగా మనకి మెత్తగా ఎనిగిపోయిందండి. మెత్తగా ఎనిగిపోయింది. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. మనకి ఎంత కావాలంటే మనం ఎంత పప్పుచారు అయితే పలసాగా అయితే పలసాగా, కొంచెం చిక్కగా ఉండాలనుకుంటే కొంచెం అండి. నేను కొంచెం పలసాగే చేస్తున్నా, మాకు పలసాగా ఇష్టం. తాలింపు పెట్టుకున్నామండి. ఇదిగోండి బాండీ పెట్టుకొని మనం తాలింపు పెట్టుకున్నాము. ఇదిగో బాండీ పెట్టుకొని గ్యాస్ కొట్టుకొని ఈ గంటతో 2 గంటల ఆయిల్ అండి. పప్పులోకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, మరి ఎక్కువ కాకుండా. ఇదిగోండి, ఈ గంటతో 2 గంటల ఆయిల్. ఆయిల్ కొంచెం వేడెక్కాక చూడండి ఎండుమిర్చి అండి. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్నాక ఉల్లిగడ్డలు అండి. ఉల్లిగడ్డలు ఒక సైజు, ఒక పెద్దదండి ఉల్లిగడ్డలు, ఒక పెద్దది ఉల్లిగడ్డ సైజు. ఇవి కూడా కొంచెం మగ్గాక మనం కొంచెం మనకి కలర్ చేంజ్ అయ్యాక పోపు దినుసులు అండి, తెలుసు కదా, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయిపప్పు, మినప్పప్పు అన్నీ కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. చూసండి, తాలింపు కూడా మగ్గింది. ఇప్పుడు కరివేపాకు అండి. మనం కరివేపాకు కూడా వేసుకున్నాక తాలింపు చిన్న ఎల్లిపాయలు అండి. చిన్న ఎల్లిపాయలు తెలుసు కదా, చిన్న ఎల్లిపాయలు ఒక గడ్డ అండి. చిన్న ఎల్లిపాయలు కూడా ఒక గడ్డ సైజ్ వేసుకొని తాలింపు చక్కగా మనకు మగ్గిపోయిందండి. ఇంకా తాలింపు కూడా అయిపోయింది. ఇప్పుడు పోపు పోసుకున్నాను. పప్పు మనం ఎనుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పు పోసుకున్నాం. ఇదిగోండి, మనం పప్పు ఎనుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పప్పు దీంట్లో పోసుకున్నాం మనం. చూడండి, చక్కగా మనకి పెసరపప్పు రెడీ అయిపోయింది. అంత ఈజీగా రెడీ అయిపోయిందో చూసారా. ఈ పెసరపప్పు మనకి సలవ కూడా అండి. వేడి చేసిన చాలా హెల్త్ గల మంచి ఫుడ్ అండి. పెసలు మాత్రం చాలా మంచి హెల్త్ ఫుడ్ అండి. పొట్టున్న పప్పు అండి, మన సాయి పప్పు కాదు, పెసరపప్పు, పెసలు అండి, పెసలు పప్పు ఇవ్వండి. చాలా మంచిదండి, వేడి కూడా తగ్గించిద్ది, చాలా హెల్త్ కల మంచిది. ఇది వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎంత టేస్టీకరమైన పప్పు అండి. ఈజీగా రెడీ అయిపోయేటట్టు చూపించారండి. చూసారా, మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసేసుకొని కట్టేసుకోవడమే. భలే ఉందండి పప్పు మాత్రం, సూపర్గా ఉంది, బాగుంది, టేస్టీకరంగా ఉంది. రెడీ అయిపోయింది, ఈజీగా రెడీ అయిపోయే పప్పు. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, లైక్ ఇవ్వట్లే, షేర్ చేయట్లే ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.